ఐదు వందలు ఏళ్ల తర్వాత మహాసంయోగం. ఈ రాసులకు అద్భుత ధనయోగం. జ్యోతిష్యం ప్రకారం దాదాపు ఐదు వందలు సంవత్సరాల తర్వాత మహాసంయోగం ఏర్పడింది. ఈ నెల పద్నాలుగవ తేదీన దేవతల గురువైన బృహస్పతి సంచారం చేశాడు. అలాగే కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదించే శనిదేవుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. వృషభ రాశి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారికి విజయాలున్నాయి. వారికి ఇది చాలా అద్భుతమైన సమయం అని చెప్పొచ్చు. కెరీర్కు సంబంధించి ఈ రాశివారికి మంచి లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్థులకు వేతనాలు పెరిగే పదోన్నతలు లభిస్తాయి. ధనస్సు రాశి రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్నవారికి అమ్మకాలు, కొనుగోళ్లు ద్వారా భారీ లాభాలను అందుకుంటారు. ఆర్థిక సమస్యలన్నీ పరిష్కరించుకుంటారు. ఇబ్బందుల నుంచి బయటపడతారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. అందరూ కలిసి విహారయాత్రలకు వెళతారు. మిథున రాశి కొత్తగా పనులు ప్రారంభించడం వల్ల మంచి విజయాలు సాధించి డబ్బులు కళ్ల చూస్తారు. కొన్ని పనుల వల్ల భారీ మొత్తంలో సంపద చేకూరుతుంది. ఉద్యోగస్థులకు పదోన్నతులున్నాయి. సమాజంలో వీరికి హోదా పెరుగుతుంది. ఉద్యోగాలు మారాలనుకుంటున్నవారికి గొప్ప అవకాశాలు తలుపు తడతాయి.